అరే అన్నయ్య, మన ఫ్యామిలీ మొత్తం కలిసి ఎన్ని రోజులు అవుతుందిరా?
ఇప్పుడు మాత్రం కలుస్తాం ఏట్రా, ఏదో పండగ కాబట్టి వీళ్ళన్నీ సెర్చ్ చేశారు కాబట్టి మనందరూ వచ్చాంరా.
మనందరిది ఒకటే కుటుంబమైన బ్రతుకుతేరే కోసం బయటికి వెళ్ళి ఉండాల్సి వస్తుందిరా.
ఈ పండగకి మీరు అందరూ వచ్చారు కాబట్టి నేను కూడా వచ్చాను రా, లేదంటే హాస్టల్లో చావాల్సిందే.
అనియా, నీకు ఒకటి తెలుసా? ఈ మధ్య మన ఊరు బీచ్లో ఏ శబ్దాలు వస్తున్నాయంట.
మన ఊరు బీచ్లో సౌండ్లు వస్తున్నాయంట.
రే సౌండ్ లేదు బొక్క లేదురా, ఏదో ఊర్లో ఏదో కల్పించుకొని మాట్లాడుతున్నారు, తాగండి.
చెప్పమ్మా. అమ్మా వస్తున్నాను వస్తున్నాను. సరే ఉండండి రా, అమ్మ కాల్ చేసింది, ఇంటికి వెళ్తున్నాను.
మనం ఉండి ఏం చేస్తారా, పదండి అయితే పోదాం.
పదండి.
రండి అయితే.
రా రా రా.